చెప్తారు కాబట్టి ఈ స్వార్థంగా చెప్పేటోళ్ళని అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి ప్రేమికులను, ప్రకృతి శాస్త్రవేత్తలను వీళ్ళందరినీ పిలిచి ఒక డిబేట్ పెట్టి ఒకసారి పునరాలోచన చేసి మరొకసారి దీన్ని ఇక్కడ నిర్మించకుండా దీన్ని వెంటకు వాపసు తీసుకొని ఇక్కడ కాకుండా వేరే ప్రాంతాలకు తరలించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మంచి వాతావరణం, మంచి ప్రజలు, మంచి రాజకీయాల వైషమ్యాలు లేవు, మనందరం అన్నదమ్ములు లేకుండా కాబట్టి మీరు అందరూ కూడా ముందుకు రావాలి. ఈ పార్టీలను పక్కకెట్టండి, రాజకీయాలను పక్కకెట్టండి, మీరు అందరూ కూడా వచ్చి దీంట్లో భాగస్వాములై 6న జరగబోయేటువంటి బహుజన బతుకమ్మ కార్యక్రమం పూడూరులో ఏదైతే ఉన్నదో ఈ vikarabad జిల్లా నుండి, vikarabad టౌన్ నుండి పెద్ద ఎత్తున అక్కడ హాజరై విజయవంతం చేయాలి. అదేవిధంగా ఈ నేవీ రాడార్ను వెంటనే తీసుకున్నంత వరకు మన ఉద్యమాన్ని ఆపొద్దు. తెలంగాణ ఉద్యమం ఎట్లయితే మనం చేసి తెలంగాణ సాధించుకున్నామో నేవీ రాడార్ వ్యతిరేక ఉద్యమం కూడా మనం బలంగా చేసి నేవీ రాడార్ కేంద్రాన్ని ఇక్కడ నిర్మించకుండా మనం దాన్ని అడ్డుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నా. జై దామగుండం, సేవ్ దామగుండం, కాపాడుకుందాం అడవులను, కాపాడుకుందాం ప్రకృతి సంపదను, కాపాడుకుందాం ప్రకృతి సంపదను.
ఐక్యవేదిక vikarabad జిల్లా అధ్యక్షుని, అదేవిధంగా jac కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం దేనికోసం అంటే, vikarabad జిల్లా పూడూరు మండలం దామగుండంలో నేవీ రాడార్ స్టేషన్ అనేటటువంటిది ఒక ఘోరమైనటువంటి ఈ ప్రజలను అంతా కూడా తరంగాల వల్ల రేడియేషన్ ద్వారా చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి దీన్ని మేమంతా కూడా గత 4-5 సంవత్సరాల నుండి నేను ఇందులో ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఈ ప్రాంతంలో అనేక దాదాపుగా ఈ తెలంగాణ ఉద్యమం పుట్టుకొచ్చిందే కృష్ణ గోదావరులు కుడి ఎడమ పాడగా గోల్కొండ తలపైన కిరీటమై మెరుగా అనేటువంటి ఆ రోజు కృష్ణా గోదావరి నదులు ఇక్కడ పారుతున్నా కూడా ఆంధ్ర ప్రాంతానికి నిధులు తరలిపోతున్నాయి. ఈరోజు మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత ఇదే దామగుండము అదేవిధంగా అనంతగిరి ఈ రెండు చిట్టడవుల మధ్యలో ఈసీ మూసీ నదులు ప్రవహిస్తున్నాయి. కానీ ఈ ప్రాంతంలో ఈసీ మూసీ నదులను కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమైనటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ నదులు తెలంగాణకు గుండెకాయ లాంటివి, అదేవిధంగా ఈ యొక్క ఆక్సిజన్ సిలిండర్ లాంటిది, ఈ యొక్క గాలి దాదాపుగా 12 లక్షల చెట్లను కొట్టివేయాలని చెప్పి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇది చాలా ఘోరమైనటువంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంతకుముందు మిత్రులు అందరూ చెప్పారు, ఇక్కడ అనేకమైనటువంటి చర్మ వ్యాధులు కావచ్చు, క్యాన్సర్ వ్యాధులు కావచ్చు, ఉత్పత్తిలో అంటే గర్భాశయం కావచ్చు, చాలా పురుషులకు కావచ్చు, చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. ఇది వెంటనే విరమించుకోవాలి, లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఎందుకంటే మా ప్రాంతం తెలంగాణ కోసం ఏదైతే కొట్లాడినామో ఈ ప్రాంతం తెలుగు, ఉర్దూలు బహుభాష సంపదలు కలిసినటువంటి ఈ vikarabad, జహీరాబాదు, కొడంగల్ ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి ఈ ప్రాంతం త్రిలింగాల నేల ఈ తెలంగాణ ప్రాంతం కాబట్టి తెలంగాణ గడ్డ ఈరోజు ప్రతి విషయంలో ముందుంటుంది, ప్రశ్నించడంలో ముందుంటుంది. కాబట్టి ఈ పరిగి ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క విధ్వంసాన్ని వెంటనే విరమించుకోవాలి. విరమించుకోకపోతే జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.